Jai Sriram అండి. మన లక్ష్మీ గణపతి సెలెక్షన్ ఒక కార్యక్రమం ఇంటింట రామ చరిత్రం అని ఒక కార్యక్రమంలో భాగంగా ఒక ఆఫర్ని తీసుకొస్తున్నామండి. ఐదు వేల రూపాయల విలువ చేసే సీతమ్మ తల్లి పట్టు చీర కేవలం ఒకే ఒక్క రూపాయి లక్కీ డ్రా ద్వారా దీన్ని ఇస్తామండి. అంతేకాకుండా మా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ నుండి యాభై మందికి యాభై సారీస్ అండి. యాభై మందికి యాభై సారీస్ ప్లస్ సీతమ్మ తల్లి పట్టు చీర కేవలం ఒక రూపాయికి. దీని కాన్సెప్ట్ కావాలంటే వీడియో మొత్తం చూడండి. తరాలు మారినా మారే నామం శ్రీరామనామం. మన తాతలు తండ్రులు వీళ్ళందరూ కూడా ఈ శ్రీరామనామాన్ని జపించిన వారే. మనం కానీ మన ముందు జనరేషన్ కూడా శ్రీరామనామాన్ని మనం పోతుంటాం, కాలగర్భంలో పోతుంటాం కావచ్చు, కానీ మన రామనామం మాత్రం ఎప్పటికీ చిరంజీవిలాగా నిలిచి నామం. సో ఈ రామనామాన్ని ఇంటింటి రామ చరిత్ర, ఇంటింటా అంటే కేవలం మన ఇండియా కాదు, మన తెలంగాణ కాదు, ప్రపంచం మొత్తం రాముడు రాముడి గురించి తెలియాలి ఇంకా. అందుకోసం అని చెప్పేసి ఈ కార్యక్రమం భాగంగా తీసుకొస్తున్నాము. ప్రపంచవ్యాప్తంగా రాముని గొప్పతనం తెలియాలి, అందుకోసమని స్పెషల్ ఆఫర్స్ తీసుకొచ్చామండి. దీనికి చేయాల్సిందల్లా మన ఫాలోవర్స్ కానీ హిందూ బంధువులు కానీ రాముని చరిత్ర, రామాయణ చరిత్ర అందరికీ తెలిసి ఉంటుంది. అందులో ఉండే క్యారెక్టర్స్ అంటే రాముడు, లక్ష్మణుడు, జానకి, సీత, ఆంజనేయుడు, ఇట్లా మీకు అందరూ తెలుసు, అశోకవనం, జింక, ఇలాంటి అంశాలను తీసుకొని రామని ఏ విధంగా ముందు నుండి లాస్ట్ వరకు ఏ విధంగా జరిగిపోతుంది అనే అంశాలను తీసుకొని ప్రతి అంశాన్ని మీరు శ్రద్ధగా రాసి వంద హండ్రెడ్ నెంబర్స్ కంటే తక్కువ ఉండకుండా, అంటే నెంబర్ వన్ రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు, ఇట్లా నెంబర్ వైజ్గా రామాయణ ఘట్టంలో ప్రతి తీసుకోవచ్చండి. పుట్ట, గుట్ట, నది, వనాలు ఏదైనా తీసుకోండి, ఖచ్చితంగా రామాయణం ఒక స్టేజ్ వరకు రావాలి. అలా ఆ విధంగా రాసి మా లక్ష్మీ గణపతి సెలెక్షన్ గోదావరిఖని పిన్ నెంబర్ వచ్చేసి five zero five two zero nine ఈ పోస్ట్ చేయండి. పిల్లలు మీరు కూడా మీ మమ్మీకి ఇలాంటి ప్రజెంట్ చేయాలనుకుంటే, సీతమ్మ తల్లి పట్టుచీరని చేయాలనుకుంటే మీరు పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావచ్చు. మీకు కావాలనుకుంటే రామాయణం సినిమాలు ఉంటాయి, తరచు చూడండి, పదే పదే చూడండి. చూసి అందులో ఉన్న అంశాలన్నిటిని ఐడెంటిఫై చేయండి, రాయండి. మీరు మీ తల్లిదండ్రులు అడగండి, లేకుంటే మీ తాతలు ఉంటారు, నానమ్మ, అమ్మమ్మ, ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా సందేశాన్ని తీసుకోండి. మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ ఐటెంలో సారీ చూశారు కదా, సీతమ్మ తల్లి పట్టు చీర రామనామాన్ని ప్రపంచవ్యాప్తంగా అందించడం కోసం అండి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే, ఆ రోజు శ్రీరామునికి వానరులై సేవలు అందించారు, వారధి కట్టారు. ఈరోజు కూడా మా భక్తులు, అంతేకాకుండా హిందూ బంధువులు, స్పెషల్గా మా అంజన్న వానరులు, మా అంజన్న స్వాములు, మీరు కూడా మమ్మల్ని ఈ వీడియోని షేర్ చేసి అందరితోని ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయే విధంగా సహకరించాలి. రాముని చరిత్ర ప్రపంచవ్యాప్తం కావాలి, కేవలం ఇండియా కాదు, తెలంగాణ కాదు. మన తెలుగు వాళ్ళు తలుచుకుంటే ప్రపంచ దేశాలని శాసిస్తున్నారు. ఇలాంటి చాలా చాలా మన తెలుగు వాళ్ళకి చాలా తక్కువ, వీళ్ళు ఇట్లాంటి జయించగలుగుతారు. సో ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను చేయబోయే ఈ కార్యక్రమంలో నాతో పాటుగా ఓ ఒక్క రాసి నాకు పంపించినా కూడా మాకు ఆనందం అండి. ఎందుకంటే ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మాకు మీకు అందరికీ ఉంటాయి. ఇంకొకటి అనుకుంటున్నాను నేను, మా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా శ్రీరామ చరిత్రం ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా మేము అనుకుంటున్నాం. విశ్వంభర సినిమా నిన్ననే ఒకటి మన పాట రిలీజ్ చేశారు కదా సార్ మీరు. ఎస్, రాముడు లక్ష్మణుడు చాలా చాలా బాగుంది, సూపర్ హిట్. దీని ప్రమోషన్ అనుకోవచ్చు మీరు. ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి రామాయణ ఘట్టాలు మీరు కూడా ఒక వీడియో తీసి రిలీజ్ చేయండి. మీరు కూడా మాకు సంతోషంగా ఉంది. జై శ్రీరామ్, రామ్ రామ్. మన లక్కీ డ్రా డేట్ వచ్చేసి పెద్ద హనుమాన్ జయంతి మే ఇరవై రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఒకరోజు అటు కానీ ఇటు కానీ మేబీ ఉండొచ్చు. ఆ డేట్ లోపల ఈ అంశాలపై మీరు రాసి మాకు పోస్ట్ చేయండి. ఆ పోస్ట్ని ఈ డేట్లో ముందు వరకు మాకు వచ్చేలా మీరు చూడండి. ఇంకోటి ఏంటంటే, ఈ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలకి కూడా రామాయణం చూపించి వారికి కూడా ఈ అంశాలని తెలియజేయాల ఉద్దేశంతోనే, అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా మన రామచరితం, రాముని యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయండి మీరు. అంతేకాకుండా శ్రీ లక్ష్మీ గణపతి సెలక్షన్, ఇది కేవలం ఒక్కసారి మాత్రమే మీరు చేసే పోస్ట్ నుండి మాత్రమే లక్కీ డ్రా ఉంటుందండి. మిగతా యాభై సారీస్ వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కానీ, మన YouTube Sri Lakshmi Ganapathi selection subscriber నుండి కానీ అందులో లక్కీ డ్రా ఉంటుందండి. సో మీరందరూ Lakshmi Ganapathi selection Instagram, YouTube follow చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, లక్ష్మీ గణపతి సెలక్షన్ మా షాప్ కాదు, మన షాప్.